ఏ చెట్టు చూసినా కానీ మనకైతే చిక్కదనంతో కాపు ఉంది, పైన ముడత కూడా లేదు. మనకు చూద్దామన్నా కూడా ముడత ఏడలేదు, గుబ్బ రోగం కూడా లేదనమాట.
ఇగో ఇగో ఇది కింద టేపా టాప్, ఇక పైన ఇది కింద నుంచి కాస్తుంది.
నుంచి కాసేస్తుంది మొత్తం.
ఇగో చూడు, కింద నుంచి ఎగురు వచ్చింది. ఏ తోట అయినా ఇట్లా కాసిందా? కింద నుంచి కాయలే. ఇది ఏమైనా తాలకాయలు ఉన్నదా, మచ్చ ఉన్నదా?
తాలకాయలు మంచి గట్టి, అన్ని కాయలు ఒక తీరైన కాపు ఉంది.
కాపు బాగున్నది, దగ్గర కాపు ఉన్నది. దీనికి నల్లి లేదు, బొబ్బ లేదు. కాయ కింద నుంచి ఎగురు వస్తుంది, కింద నుంచి ఎగురు, కింద నుంచి పై దాకా కాసింది.
నల్లిని వైరస్ తట్టుకుని అయితే మంచి దిగుబడి ఇస్తుంది. నమస్తే, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Mana kisan (మన రైతు). ప్రస్తుతం మనం వచ్చేసి వైరస్ను తట్టుకొని అధికంగా దిగుబడి ఇస్తున్న ఒక వెరైటీలో అయితే మనం ఉన్నాం అనమాట. ఈ రైతు అయితే మనతోటి ఉన్నాడు. ఈ రైతుతో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే అసలు ఈ వెరైటీ ఏంది, వైరస్ని తట్టుకుంటుందా, అసలు ఎంత దిగుబడి వస్తుంది అన్న దాని గురించి అయితే మనం పూర్తి వివరాలు అయితే రైతు మాటలను అడిగి తెలుసుకుందాం. బాబాయ్ నమస్తేనే.
నమస్తే.
ఎవరి మీది?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్. ఎన్ని ఎకరాలు వేసినావు తోట?
పావుదొక 2 ఎకరాలు.
పావుదొక 2 ఎకరాలు వేసినావు. అయితే మీరు ఇప్పుడు వేసిన వెరైటీ ఏంది?
సోలా.
చోళ. అయితే ఇప్పుడు ఎట్లా ఉంది కాపు, మంచిగా ఉందా?
కాపు మంచిగా ఉన్నది, వైరెట్ దసుకుంటుంది, ఇది నల్లి కూడా తట్టుకుంటుంది, ఇది బొబ్బ రాదు. ఏడ ఉందా బొబ్బ చూడు ఎట్లా ఉంది కాయ.
ఇప్పుడు బొబ్బరి ఆడలేదు, మనకు బొబ్బరి లేదు, నీట్గా కనిపిస్తుంది. అసలు కాయలు కాసే చెట్టు ఒరిగిపోతుంది, అడ్డం ఒరిగిపోతుంది. అయితే ఇప్పుడు ఇవి ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది అనుకుంటున్నావు ఫస్ట్ కోతల?
ఫస్ట్ కోతల 20 దాకా 30 దాకా వస్తుంది.
25-30 దాకా వస్తుంది.
మొత్తం 50 50 50 వస్తుంది లాస్ట్ మొత్తం. అది ఇది
ఇలాంటి వెరైటీ ఇప్పుడు నేషనల్ ఇంట్లో వైరస్ తట్టుకున్న రకాన్ని వేయలేదు.
ఇట్లాంటి వేయలే, ఏడే కొత్త సీడి.
అయితే ఇప్పుడు దీన్ని వేయడం వల్ల నీకు సంతోషం ఉందా? ఇంకేం చెప్తావు? 10 మంది రైతులు వేసినట్టు చెప్తావు నువ్వు ఏమని, అంతేనా?
రైతులంతా వచ్చి చూస్తున్నారు.
వచ్చని చూస్తారు. ఇంకేం చెప్తారు? వచ్చిపోయిన వాళ్ళు ఏం చెప్తారు ఇంకా?
ఏ మంచిగా ఉంది కాపు అంటారు, దగ్గర కాపు మంచిగా ఉన్నది అని అంటారు.
మంచిగా ఉంది అంటారు. అంటారు. అయితే ఎంతెంత అచ్చు ఎంత తోలుకున్నావు, ఎంత పెట్టినావు?
3 ఫీట్లు, 3 ఫీట్లు అంటే గజం, గజం అచ్చు ఎలుపు పీటన్నర చెట్టు దగ్గర.
3 ఫీట్ల దూరం. అట్లా చూసుకున్నా కానీ నీకు ఖాతా విపరీతంగా వచ్చింది. అసలు చెట్టు చూసినట్టు గుబురుగా వచ్చింది, మొత్తం కాయ కాసి చెట్టు కింద పడిపోతున్నాయి, మొత్తం కొమ్మలే ఒరిగిపోతున్నాయి బాబా, కింది నుంచి కాసేస్తుంది మొత్తం.
అసలు ఒకసారి కింద నుంచి కాస్తుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి మిర్చి చేస్తున్నావు బాబాయ్?
50 సంవత్సరాలు
50 సంవత్సరాల నుంచి. అయితే ఇప్పుడు అన్ని వెరైటీలు చూసేసినావు నువ్వు. ఫస్ట్ వైరస్ తట్టుకునే రకం అయితే ఇంతవరకు అయితే వేయలేదు, ఎప్పుడు వేయలేదు.
వేయలే.
మందులు కొట్టి కొట్టి ఇసుకుపోయినావా? అయితే ఇప్పుడు ఇల్లా ఎంత పెట్టుబడి పెట్టినావు? అందా తక్కువ పెట్టుబడి వచ్చిన వాళ్ళు నీకు.
తక్కువ పెట్టుబడి వారానికి ఒకసారి మందు కొడుతున్నాం. అంతా ఒక 15 16 15 కట్టలు వేసినాం అంతే.
అయితే కాయ కలర్ ఎట్లా ఉంది, అసలు కాయ క్వాలిటీ ఎట్లా ఉంది? అన్ని కాయలు ఒకే తీరుగా ఉన్నాయా, ఏమన్నా తాలకాయలు పడుతున్నాయా?
అన్ని కాయలు ఒక తిరిగి ఉన్నాయి.
అన్ని కాయలు ఒకే తీరుగా ఉన్నాయి, ఫస్ట్ కాయ నుంచి లాస్ట్ కాయ వరకు, మొదటి కాయ వరకు.
కలర్ బాగున్నది. కింద కూడా మచ్చ కూడా లేదు దీనికి.
తెగులు కూడా ఏంలో మంచిగానే ఉంది. మొత్తం మీరు ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుంది అనుకుంటున్నావు?
ఇది ఫస్ట్ 20 దాకా వస్తుంది, తర్వాత 20 వస్తుంది.
25.
50 క్వింటాలు అవుతుంది.
మొత్తం 50 క్వింటాలు అయితే మీ పక్కా వస్తుంది.
ఎకరానికి 50 క్వింటాలు పడుతుంది ఇది.
ఇప్పటివరకు రైతు చెప్పిన మాటలు విన్నట్లయితే అసలు ఈ తోట అనేది మనకైతే వైరస్ లేదు, నల్లి లేదు. అసలు ఈ కాపు చూస్తే మాత్రం చిక్కదనంతో మంచిగా ఉంది. కానీ పక్కా ఉన్న తోట మాత్రం చూస్తే మాత్రం మొత్తం గుబ్బ రోగంతో మొత్తం ఉంది, పసుపు రంగులోకి ఉందన్నమాట. వచ్చిన ప్రతి ఒక్క రైతు కూడా ఇదే తోటను చూసిపోతున్నారు. అసలు ఈ విత్తనం ఏంది, అసలు ఈ వెరైటీ ఏంది, ఇంతవరకు ఇలాంటి నల్లిని తట్టుకునే రకాన్ని చూడలేదని వచ్చిన ప్రతి ఒక్క రైతు అయితే చెప్తున్నారు అనమాట. అంటే ఈ ప్రస్తుతం అయితే ఎక్కువ శాతం అయితే రైతు సోదరులు అయితే ఎక్కువ శాతం అయితే నల్లిని అయితే తట్టుకునే రకాలను అయితే ఇంతవరకు అయితే ఎక్కడ చూడలేదనమాట. అలాగే వైరస్ కూడా విపరీతంగా వస్తుంది. ఎందుకంటే కొద్దిమంది రైతులు మిరప వేయాలంటేనే వైరస్కు నల్లికి భయపడతారు అనమాట. కానీ ఈ రకాన్ని ఎంచుకున్న రైతు మాత్రం ఇంకా ఇలాంటి తోట ఇంకా ఒక 10 ఎకరాలు నేను వేస్తా, మంచిగా వేస్తా, ఎందుకంటే దీంట్లో పెట్టుబడి ఖర్చులు తక్కువ వస్తున్నాయి, నల్లిని తట్టుకుంటుంది మనకు, ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుందని ఈ రైతు మాత్రం ఈ రైతు మాటల్లో చెప్తున్నారు అనమాట.
ఇది కొత్త సీడు ఏడు తెచ్చిండు. ఇది పండుతుందా లేదా అని మహారాష్ట్ర పోయి తెచ్చిండు. ఎన్నడు ఈ ఏరియాలో ఎన్నడు పెట్టలే ఈ సీడు.
ఈ చోళ సీడ్ గురించి వాళ్ళు చెప్పారు మీకు? ఈ సోలార్ సీడే వేయాలని వాళ్ళు చెప్పారు మీకు?
ఇక మా కొడుకే తెచ్చిండు అక్కడి నుంచి.
తీసుకొచ్చి ఇచ్చిండు.
తీసుకొచ్చి ఇచ్చిండు. మేము నర్సరీలో పెడతాం ఇక్కడ పెట్టాము. ఇక్కడ సస్తదని నర్సరీలో పెడితే కొన్ని చెట్లు చచ్చిపోయినాయి. చచ్చిపోతే ఏ రేటు పెద్ద పెద్ద చావు చెట్లు అయ్యి
ఇప్పుడు నీకు ఇది దగ్గర కాపు వచ్చిందా? మంచిగా అంతా అన్ని కాయలు ఒకే తీరుగా దగ్గర కాపు.
దగ్గర కాపీ వచ్చింది.
దగ్గర కాపు వచ్చింది, అన్ని కాయలు ఒకే తీరుగా ఉన్నాయి, రంగు కూడా ఒకే తీరు, క్వాలిటీ కూడా అన్ని విషయంలో నీకు ఈ వెరైటీ అయితే మంచిగా ఉంది, అంతేనా?
ఈ ఇత్తనం ఎన్నడూ చూడలేదు నేను. ఈ ఏడు వచ్చింది కొత్త సీడు ఇది.
ఫ్రెండ్స్, మనం ఈ చూసినట్లయితే ఫస్ట్ నుంచి మనకి ఏదైతే మన కింది పడ్డ కాయలు అలాగే మనకు ఫస్ట్ నుంచి వస్తున్న కాయలు కూడా అన్నీ ఒకే విధంగా సైజ్ వస్తున్నాయి అనమాట. ఈ చూడండి, మనం చూసినట్లయితే అన్ని ఎరుపు రంగులో ఉన్నవి, ఏ కాయ చూసినా కానీ ఒకే సైజులో ఉన్నాయన్నమాట. దీంట్లో తాలు శాతం అనేది అసలు జీరో ఉందన్నమాట. ఎలాంటి ఏ కాయ చూసినా కానీ మనకు వంకర్లు పోవడం అలాంటి ఏం లేవు, మంచిగా ఉంది, కాయ నాణ్యంగా ఉంది, కాయ క్వాలిటీ కూడా మనం చూడడానికి అయితే సూపర్గా ఉందన్నమాట. బాబాయ్, కాయలు చూస్తే మాత్రం అన్ని విపరీతంగా పండు పండిపోయినాయి. నెక్స్ట్ వచ్చే కాయ, నెక్స్ట్ పచ్చకాయ కూడా కనిపిస్తుంది. చెట్లు ఆడున్న చెట్లు అన్నీ బరువుకైతే ఒరిగిపోతున్నాయి ఏరకుండా ఉండడం వల్ల. కాయ ఎప్పుడు ఏరుతున్నావు మరి, ఎన్ని ఎట్లా ఉంటుంది?
కాయ ఏరుదామంటే ఆ చెట్లన్నీ అలుకపోయినాయి. ఒక 4-5 రోజులకు ఒకసారి పండ్లు పడితే ఏరుదామని చూస్తున్నా. ఆ కూలీలు కూడా ఇప్పుడు రావట్లే. ఇక 5-6 రోజులకు వస్తారు. ఇంతలోగా ఈ పండ్లు పడతాయని చూస్తున్నా.
అయితే ఇప్పుడు మీకు ఇప్పుడు దీంట్లో తిరగడానికి కూడా మనకు సందు లేకుండా ఉంది, కాయ కూడా అంటే కొమ్మలు కొమ్మలు అల్లుకోబోయినాయి, కాయ కూడా విపరీతంగా ఉంది మనకు.
సందలేదు
అంటే దీన్ని మీరు ఇంకా 2 రోజులలో అయితే ఏరే ఆలోచనలు అయితే ఉంది, ఇంకా 2-3 రోజులలో కూలీలు దొరికితే ఏరే ఆలోచనలు అవరు.
ఇది అందుకనే నీళ్ళు కట్టినా ఇక 3 రోజులకు వస్తాడట. 3 రోజులుగా ఏరిస్తా పట్టిస్తా. ఇక
ఇప్పుడు వచ్చిన వాళ్ళు, ఇప్పుడు మీ చుట్టుపక్కల తండాలు ఉన్నాయి కదా, ఇప్పుడు వాళ్ళు వచ్చిపోయిన వాళ్ళు ఏమంటారు ఈ విత్తనం గురించి?
ఇదే వేద్దామని చూస్తారు వాళ్ళు.
ఇదే సీడ్ వేద్దామని చూస్తారు.
ఇదే వేద్దామా
నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా ఇదే సీడ్ వేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఎట్లా ఉంది మరి కాపు వచ్చిన వాళ్ళు ఏమంటారు మరి? అంటే వాళ్ళు వేసిన విత్తన రకానికి నువ్వు వేసిన చోళ విత్తన రకానికి అసలు ఏం గమనించారు, ఏం చెప్తారు నీకు?
వాళ్ళు వచ్చిన కాయ బాగున్నది, ముందు కూడా మేము ఇదే పెడతాము. వాడు ఎర్రకుంటాడు 1 లక్ష రూపాయలు కడతాడు అంటాడు. ఇంకోడు ఈ తండలో 1 లక్ష కట్టిపోతా అంటాడు. ఈ ఇతరం తీసుకుపోతాను
విత్తనం తీసుకుపోతాను నీకు ముందుగా అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడానికి డబ్బులు కట్టిపోతా అంటున్నావు.
ముందుగా డబ్బులు కట్టిపోతా ఉంటాను.
అయితే మొత్తానికి అయితే వైరస్ని అయితే తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది. కాయ మొదటి నుంచి వెళ్ళి చివరి కాయ కూడా ఒకే విధంగా క్వాలిటీ వస్తుందని చెప్తున్నారు, అంతేనా?
బొబ్బ కూడా రాదు దీనికి.
బొబ్బ కూడా లేదు, చూద్దామన్నా కూడా లేదు, బొబ్బ కూడా లేదు.
బొబ్బ లేదు, నల్లికి తట్టుకుంటుంది, బొబ్బకు తట్టుకుంటుంది, వైరస్ కూడా తట్టుకుంటుంది.
వైరస్ని కూడా తట్టుకుంటుంది.
ఇలా ఏమైనా వైరస్ ఆపడుతుందా?
వైరస్ కాదు అసలు, ఇలా తిరగడానికి మనకు సందు లేదు, కాయలు విపరీతంగా ఉంది. ఇలా మనకు పచ్చకాయ ఎంత ఉందో మనకి ఇక్కడ పండుకాయ కూడా అంతే ఉంది.
అసలు అచ్చు తోలుతా అంటే తండలు ఎత్తేసం చేసేవారు. ఏ అమ్మా ఇంత వెళ్ళిపోవచ్చా అన్నాడు. మా కొడుకు నాన్న నువ్వు ఎవరి మాట అయినా చెట్టు వెళ్ళిపోతుంది, ఎమ్మటే కమ్ముకుంటుంది, మళ్ళీ మందు కొడతానికి సందు ఉండదు అంటే ఇక ఇనపడ్డా పత్తి ఆడ ఎలుపు తీసి తోలిన. అయితే చెట్టు చెట్టు అప్పుడు గలలే, చిన్నగా ఉన్న చెట్టు కమ్మలే. కమ్మినాక ఇక అందరు నవ్వుతారు, ఏమన్నా నువ్వు మేలపడ్డావు తండలు.
ఇప్పుడు కూడా ఇలా తిరగటట్లేదు కానీ పెద్ద ఆయన. మరి ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది పంట వేసి నువ్వు?
తిరగట్లేదు. పంట వేసి ఇక ఇది మనం మొగ కాడితే లేచిన.
మోకాడులు వేసినావు, ఆగస్టులో వేసినావా? ఆగస్టులో వేసినావు. అయితే ఇప్పుడు నువ్వు అంత పెద్ద అచ్చు పెట్టుకొని కొంచెం తోలినా కానీ ఇప్పుడు ఇలా తిరుగుతుంది కూడా తిరగలేకపోతున్నావు. మరి ఎట్లా అంటున్నావు? మరి నువ్వు వచ్చే సంవత్సరం ఏమైనా అచ్చు పెంచే ఆలోచనలో ఉందా? మళ్ళీ ఇదే అచ్చులు వేస్తావా?
నేను కొద్దిగా పెంచుతా ఇంకా.
ఇంకా పెంచుకుంటావు. ఎందుకంటే తిరగడానికి మనం మందులు కొట్టుకోవడానికి, తిరగడానికి, అలా తిరగడానికి, పిండి వేసుకోవడానికి మంచిగా ఉండాలి. అందుకని నెక్స్ట్ ఇయర్ కొద్దిగా అచ్చు పెంచుకునే ఆలోచనలు ఉన్నావు అనమాట.
ఇంకా పెంచుకో, ఇంకా పెంచుతా.
ఈ పెద్ద ఆయన ఏం చెప్తుండంటే మనకు ప్రస్తుతం ఉన్న అయితే మిరప తోటలు ఎక్కడ ఉన్నా కానీ మనల్ని పోయి చూసి రమ్మంటుండు. ఎందుకంటే అవి ఫస్ట్ అయితే ఇప్పుడు ఏంది వైరస్ తోటి ఉన్నాయి మొత్తం, ఈ నల్లితోటి అయితే అల్లాడిపోతారు. అంటే మందులు కొట్టడానికి కూడా కొంతమంది రైతులు అయితే డబ్బులు లేక కొంతమంది తోటలు కూడా వదిలేసే పరిస్థితులు ఎవరు అనమాట. కానీ ఈ పెద్ద ఆయన ఏం చెప్తుండంటే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా నేను ఇదే సీడ్ వేస్తా, ఎందుకంటే కాయ వచ్చిన ప్రతి ఒక్క కాయ కూడా నిండుగా పచ్చదనంతో మంచిగా పండు కాయలు అన్నీ ఒకే తీరుగా ఏవైతే ఉన్నాయో మనకు మొదటి నుంచి చివరి వరకు కూడా ఒకే విధంగా అన్ని కాయలు ఒకే సైజ్ తోటి ఒకే రంగుతోటి మొత్తం ఎరుపు రంగు కలర్లో ఉన్నాయన్నమాట. అందుకని ఈ రైతు అయితే ఈ చోళ అనే విత్తనాన్ని కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే వేద్దాం అనుకుంటున్నమాట. ఎవరైనా రైతు మిత్రులు ఈ చోళ విత్తనం వేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుబడి ఖర్చు కూడా మనకి చాలా వరకు తగ్గుతాయి అనమాట. ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఉన్న మనం ఈ ఫీల్డ్ అయితే ఆ విధంగా ఉంది, మనం పక్క ఫీల్డ్కు ఈ ఫీల్డ్కి చూసినట్లయితే మనకు చాలా తేడా ఉందన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే మొత్తం నల్లితోటి విపరీతంగా వైరస్ తోటి అయితే చాలా వరకు రైతు సోదరులు అయితే మిరప తోటలు అయితే వదిలేసే దశలో ఉన్నారన్నమాట. ఎందుకంటే ఈ పెట్టుబడి ఖర్చులు కూడా మళ్ళీ మనకు రావు, కొట్టిన ఖర్చులు కూడా రావు అన్న ఉద్దేశంతో అయితే రైతు సోదరులు అయితే మిరప తోటలు అయితే వదిలేసే ఆలోచన ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ఇదే కనుక వేరే రైతు సోదరులు ఎవరైనా ఈ చోళ వెరైటీని సాగు చేస్తే మాత్రం ఇంకా 10 మందికి వేయమని మాత్రం ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే ఇది వాస్తవత ఈ తోటను చూస్తే మనకు అర్థమైపోతుంది అన్నమాట. ఎందుకంటే నల్లిని తట్టుకొని వైరస్ తట్టుకొని ధీటుగా మనకైతే మంచి దిగుబడి ఇచ్చిన అయితే రకం అయితే చోళ విత్తనం అనేది చెప్పవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మనమైతే మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. నమస్కారం.